మెదక్ జిల్లా తూప్రాన్ టోల్గేట్ వద్ద సివిల్ సప్లై అధికారులు, పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆకస్మిక దాడిలో భారీ మొత్తంలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా బయటపడింది. ఉదయం ఏడు గంటల సమయంలో వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు ప్రత్యేక బృందాలు రంగంలోనికి దిగి లారీని అడ్డుకొని తనిఖీ చేయగా రెండు వందల ఎనభై ఐదు పాయింట్ ఏడు సున్నా క్వింటాల పీడీఎస్ బియ్యం దొరికింది. వెంటనే lorry T S one six U B two seven three వన్ను seize చేసి డ్రైవర్ షేక్ మస్తాన్ను అదుపులోనికి తీసుకున్నారు. అధికారులు తనిఖీలో లారీ నుంచి ఐదు వందల అరవై ఐదు రంగురంగుల ప్లాస్టిక్ సంచులు, ప్యాకింగ్ మెటీరియల్, వైబ్రేటర్లు స్వాధీనం చేసుకున్నారు. బియ్యం శ్రీ మల్లికార్జున ట్రేడర్స్, లాల్పేట్ ఇండస్ట్రియల్ పార్క్, పాషా మైలారం నుంచి లోడ్ చేసి బరంపూర్, నిజామాబాద్ దారిలో తరలిస్తున్నట్టు డ్రైవర్ ఒప్పుకున్నారు. అదేవిధంగా మాన ట్రేడర్స్ ఆధీనంలోని సుబ్బారెడ్డి వద్ద నుండి కూడా బియ్యం తీసుకొని నాందేడ్ వైపు తరలించాడని వెల్లడించారు. ఇది స్పష్టమైన ప్రభుత్వ పీడీఎస్ బియ్యం అక్రమ కొనుగోలు, రవాణా నేరమని అధికారులు తెలిపారు. సివిల్ సప్లై ఇన్స్పెక్టర్ తాటి నర్సింలు ఫిర్యాదుతో తూప్రాన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ శివానందం పేర్కొన్నారు. కేసు పూర్తయ్యే వరకు లారీని సురక్షిత కస్టడీలో ఉంచారు. అక్రమంగా పీడీఎస్ బియ్యం కొనుగోలు చేసి రవాణా చేసే వారందరిపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు.